ఈ బండి టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ ఉందండి. ఇది కొనాలంటే మాత్రం మీరు తొందరగా కొనుక్కోండి, ఎందుకంటే చాలా తక్కువ ధరలో ఉంది. పెట్రోల్ వర్షన్ ఉంది ఇది, ఫ్యామిలీ యూజ్డ్ కార్. ఇక ఈ కార్ అయితే మంచి వ్యాన్, సెవెన్ సీటర్ కార్ ఇది. ఎర్టిగా, మారుతి సుజుకి ఎర్టిగా. రెండు తాళం చేతులు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. విఎక్స్ఐ మోడల్ అయితే ఉంటుంది ఇది. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ కాబట్టి కొంచెం పాతదే, కాకపోతే చాలా తక్కువ ధరకి అయితే వస్తుంది. పెట్రోల్ వర్షన్, సిఎన్జి కూడా ఫిట్ చేయించుకోవచ్చు మీకు కావాలంటే. మన ఛానల్ని ఇంతవరకు చూస్తున్నారు కానీ అందరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా మీకు అన్నీ కూడా మేము పెట్టేటి cars అన్నీ కూడా వస్తాయి. మీకు ఈజీగా నోటిఫికేషన్లో డీటెయిల్స్ వస్తాయి. వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోని లైక్ చేస్తే మేము ఎక్కువ ఈ వీడియో అందరికీ రీచ్ అయితే కొనే వాళ్ళు కస్టమర్స్ పెరుగుతారు. అట్లీస్ట్ మీరు కొంచెం మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. ఇంకా మీరు కార్ కొన్నా కొనకపోయినా కూడా ఫోన్ చేసి ఎక్కువ డౌట్లు అడుగుతున్నారు. ఫోన్ ఫోన్ చేస్తున్నారు, ఆ కార్ ఎంత అవుతుంది ఏంది అని మొత్తం డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు, లొకేషన్ అడుగుతున్నారు, అడ్రస్ అడుగుతున్నారు. అట్లా కాకుండా ఏంటంటే W W dot resale cars dot co dot in అనేది మన వెబ్సైట్ ఉంటుంది, కార్ల వెబ్సైటు. అది మీకు కా ఆ కార్ల వెబ్సైట్ వచ్చేసి కామెంట్ బాక్స్లో అయితే పెడతాం కాబట్టి కామెంట్స్లో కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. దాన్ని క్లిక్ ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే మొత్తం డీటెయిల్స్ కూడా వచ్చేస్తే ఆ వెబ్సైట్లో చాలా కార్లు కూడా ఉంటాయి, మీరు చూడరి. మీకు నచ్చితే ఆ లొకేషన్ ఉంటే వచ్చేసి రండి. మేము కార్ ఎంబడే అమ్ముడు పోగానే ఫోన్ నెంబర్ తీసేస్తాం కాబట్టి ఈ కార్ తొందరగానే అయితే కొనుక్కోండి. చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు. కాబట్టి ఈ కార్ కొనాలి అనుకుంటే మాత్రం వెంటనే ఫోన్ చేసి వచ్చేసి లొకేషన్లో మెకానిక్ని తీసుకొచ్చి చూపెట్టుకోండి. ఎటువంటి గ్యారంటీలు వారంటీలు ఉండవు కార్ మీద, తక్కువ ధరలు అమ్ముతాం. యాక్సిడెంట్లు గిట్ల ఏం కాలేదు బండికి అయితే. బండికి ఇంత కూడా సొట్లు లేవు, ఎక్కడ కూడా స్క్రాచెస్ కూడా లేవు. ఒరిజినల్ కలర్ కలర్ అయితే ఉంది. టైర్లు కంపెనీతో వచ్చిన టైర్లు ఉన్నాయి, కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటాయి, తర్వాత మీరు మార్చుకోవాలి అవి కూడా. మొత్తం కూడా బండి అయితే మంచిగా ఉంది. వెంబడే పోయి దాంట్లో చూడుర్రి, మన కామెంట్ బాక్స్లోకి వెళ్తే వెబ్సైట్ చూడుర్రి, వచ్చేసి కొనుక్కోండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.